Hello viewers, welcome back to my channel. నేను ఈరోజు చెప్పబోయే రెసిపీ సోయాబీన్స్ ఫ్రైడ్ రైస్ అండి. ఈ ఫ్రైడ్ రైస్ని అప్పటికప్పుడు చిన్నపిల్లల బాక్స్లోకి కూడా ప్రిపేర్ చేసి పెట్టొచ్చు. ఈ రైస్ని ఎంతో సింపుల్గా ఎలా ప్రిపేర్ చేయాలో చెప్తా, ఒకసారి చూసి ట్రై చేయండి. టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుంటుందండి అండ్ చాలా సింపుల్ ప్రాసెస్. ముందుగా నేను ఒక బౌల్లో ఇలా మిల్ మేకర్స్ని మీడియం సైజ్ తీసుకున్నానండి. ఇలా తీసుకొని ఈ బౌల్లోనే వేడి చేసుకున్న వాటర్ని వేసుకొని ఈ మిల్ మేకర్స్ మొత్తం మునిగేలా స్పూన్తో లోపలికి ప్రెస్ చేసుకోవాలి. మిల్ మేకర్స్ అనేవి మరీ మెత్తగా అయిపోకూడదండి. మనం వీడియోలో చూస్తున్నట్టు చేతితో ఇలా ఒకటి తీసుకొని వేళ్ళ మధ్యలో ఇలా ప్రెస్ చేస్తే విరిగిపోకోకుండా ఇలా ఉండిపోవాలి. ఇలా అయితేనే మనకు ఈ మిల్ మేకర్స్ పర్ఫెక్ట్గా నానిపోయినట్టు. ఇప్పుడు మిల్ మేకర్లో ఉన్న వాటర్ని మొత్తం పిండేసుకొని అదే బౌల్లో మిల్ మేకర్స్ని వేసుకున్నాక ఇందులోనే పావు టేబుల్ స్పూన్ సాల్ట్, అలాగే half table spoon red chilli powder వేసుకోవాలి. అలాగే జల్లించుకున్న మైదా పిండిని వేసుకుంటున్నాను. మీరు మైదా పిండి ప్లేస్లో కార్న్ఫ్లోర్ కూడా యూజ్ చేసుకోవచ్చు. అలాగే పావు టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, చిటికెడు ఫుడ్ కలర్ వేసుకుంటున్నానండి. మనకు ఈ ఫ్రైడ్ రైస్ చేసేటప్పుడు మిల్ మేకర్స్ అనేవి చూడ్డానికి బాగుంటాయని నేను వేసుకుంటున్నాను. మీరు ఒకవేళ వేసుకుంటే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేయొచ్చు. ఇప్పుడు ఈ మిల్ మేకర్స్కి పిండి బాగా కలిసేటట్టు ఇలా కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ మనం ఈ మిల్ మేకర్స్ని స్పూన్తో కలుపుకోవాలి. ఇలానే మొత్తం కలుపుకున్నాక ఒక కడాయిలో ఆయిల్ వేసుకొని, ఆయిల్ బాగా హీట్ ఎక్కకూడదండి, నార్మల్గా హీట్ ఎక్కాలి. ఇలా హీట్ ఎక్కిన ఆయిల్లో ఒక్కొక్కటిగా విడగొట్టుకుంటూ మిల్ మేకర్స్ని వేసుకోవాలి. ఆయిల్ బాగా వేడి చేసుకోవడం వల్ల మనం మిల్ మేకర్స్ వేసిన వెంటనే అడుక్కు అతుక్కుపోయి మాడిపోతాయండి. మనం ఆయిల్లో ఫ్రై చేసేటప్పుడు గ్యాస్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఈ మిల్ మేకర్స్ని మరీ క్రిస్పీగా ఫ్రై చేసుకోకూడదండి. నార్మల్గా పైన కొంచెం వేగిపోగానే ఆయిల్లో నుంచి సపరేట్ చేస్తే సరిపోతుంది. చూసారు కదా, మిల్ మేకర్స్ అనేవి ఇలా వేగిపోవాలి. ఇలా వేగిపోయిన వెంటనే మనం ఆయిల్లో నుంచి సపరేట్ చేసుకోవాలండి. మనం ఈ మిల్ మేకర్స్ని అస్సలు క్రిస్పీగా వేపకూడదండి. మధ్యలో మనకు ఈ మిల్ మేకర్స్ అనేవి మెత్తగా ఉండాలి, పైన కొంచెం క్రిస్పీగా ఉండాలి. చూసారు కదా, వీడియోలో చూస్తున్నట్టు చేతి వేళ్ళతో ఇలా మధ్యలోకి తుంపితే ఈజీగా రావాలి. ఇలా అయితేనే మనకు రైస్లోకి బాగుంటుంది. ఇప్పుడు మరొక కడాయి తీసుకొని అందులో 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకున్నాక పావు టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకుంటున్నాను, పావు టేబుల్ స్పూన్ ఆవాలు, అలాగే ఒక 2-3 పచ్చిమిర్చి చీలికలు, ఒక పెద్ద సైజు ఆనియన్ ముక్కలు, అలాగే క్యారెట్ ముక్కలు అండ్ క్యాప్సికమ్ ముక్కలు కూడా వేసుకొని లైట్గా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలండి. ఇలా 1-2 మినిట్స్లోనే ఇవి ఫ్రై అయిపోతాయి. ఇప్పుడు ఇందులోనే పావు టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాను. అలాగే ఇదే పోపులో నేను ఒక 2 టేబుల్ స్పూన్ల రెడ్ చిల్లీ సాస్ వేసుకుంటున్నాను. 1 టేబుల్ స్పూన్ వెనిగర్ వేసుకోవాలి. 1 table spoon dark soya sauce వేసుకోవాలి. ఇలా వేసుకున్నాక వీటిని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక ఒక 2 మినిట్స్ పాటు వీటిని ఆయిల్లో వేపుకోవాలి. ఇలా వేగాక నేను ఒక 2 or 3 table spoon water వేసుకొని లైట్గా కలుపుకుంటున్నానండి. ఇలా కలుపుకున్నాక ఇందులోనే half table spoon red chilli powder కూడా వేసుకుంటున్నాను. రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకోవాలి. అలాగే మనం ఫ్రై చేసుకొని పక్కనుంచుకున్న ఈ మిల్ మేకర్స్ను కూడా ఈ పోపులో వేసుకొని ఒక 2-3 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్నాక ఇందులోనే లాస్ట్లో ఇవి ఫ్రై చేసుకున్నాక స్మెల్ బాగుంటుందని కరివేపాకు వేసుకుంటున్నాను. అలాగే కొద్దిగా స్పైసీ కోసం బిర్యానీ మసాలా కూడా వేసుకొని రైస్ వేసుకునే ముందు ఈ బిర్యానీ మసాలా వేసుకోవాలండి, స్పైసీగా ఉంటుంది. ఇప్పుడు మనం ఒకసారి దీన్ని బాగా కలుపుకున్నాక ఇందులోనే రైస్ వేసుకోవాలి. రైస్ మొత్తం ఇలా ఉండలు ఉండలు లేకోకుండా పొడి పొడిగా వేసుకున్నాక ఈ రైస్ని గ్యాస్ హై ఫ్లేమ్లో పెట్టుకొని 3 to 4 minutes వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా రైస్ మొత్తం ఫ్రై చేసుకున్నాక లాస్ట్లో కొద్దిగా కొత్తిమీర తరుగును వేసుకొని దించేస్తే సరిపోతుందండి. వేడివేడిగా చాలా చాలా బాగుంటుంది. చాలా చాలా సింపుల్ రెసిపీ అండి. ఇలా చాలా క్విక్ ప్రాసెస్లోనే ఈ రైస్ని మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. ఎక్కువ టైం పట్టకోకుండా ఇలా క్విక్గా ఈ రైస్ని మనం పిల్లల లంచ్ బాక్స్లోకి చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారండి. ఈ రైసు వేడివేడిగా అయినా చల్లారిన తర్వాత అయినా చాలా కమ్మగా ఉంటుందండి. రైస్ మొత్తం పూర్తయ్యాక ఈ మిల్ మేకర్స్ని ఇలా చేతి వేళ్ళతో చిదిపితే చూసారు కదా ఎలా ఉడికిపోయిందో. చాలా చాలా బాగుంటుందండి. మనకు చికెన్ తిన్నంత ఫీలింగ్ అనిపిస్తుంది, చాలా కమ్మగా ఉంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి. మీ రెసిపీ ఎలా వచ్చిందో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching.